హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే మా పాపకు కూచిపూడి ప్రోగ్రామ్ ఉండే. అది నాకు చాలా ఇష్టమైనది. ఏంటంటే మిలిటరీ వాళ్ళు అంటే మన దేశాన్ని రక్షించే సైనికుల దగ్గర, ఆ ఆఫీసర్స్ దగ్గర చేస్తే వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కానీ వాళ్ళు ఇచ్చేది కానీ చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ కూడా పోయాను. ఎంత అంటే ఆ ఆఫీసర్స్ విఐపీస్ ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అంత చేశారు. అయితే ఇందులో ఇంకో కిటికీ ఉందండి. అయితే ఈసారి పాప వాళ్ళు క్యాబ్లో వెళ్ళారు. అతను మాత్రం చాలా మంచిగా తీసుకెళ్ళి కనీసం అమౌంట్ కూడా తీసుకోకుండా వెళ్ళాడంట. అది ఏందో ఒకసారి చూద్దామా? Let's go now.
ఏ అమ్మ, రెడీయా?
బా, నేనైతే పడుకుని లేచిన.
ఇంత పెద్ద జుట్టు ఉంటుంది.
పీకకే ఉన్నది కాస్త ఊడిపోగల.
అది ఎన్ని గంటలు లేచిండ్రు? 4 గంటలు లేచిండ్రా?
ఆ,
అబ్బా.
కొప్పు కట్టినాము.
ఎట్లున్నా? కొంచెం ఫీవరిష్లా ఉందన్న, టాబ్లెట్ వేసుకుంటున్నాను. టాబ్లెట్ తీసుకెళ్తావా ఒక బ్యాగ్?
ఈరోజు ఎక్కడ అమ్ము ప్రోగ్రామ్?
డిఫెన్స్ వాళ్ళది, బాలాపూర్లో ఉంటుంది.
బాలాపుర, సికింద్రాబాద్ కదా? అప్పుడు సికింద్రాబాద్లో అయింది కదా?
ఇప్పుడు అయ్యింది. ఒక క్లిప్ లాగా ఏమన్నా ఇస్తావా? మేకప్ వేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే, ఇస్తా. ఓకేనా? మళ్ళీ ఇదే డ్రెస్సు?
మళ్ళీ ఇదే. టైం అయింది, పోవాలి.
ఆల్తా పెట్టుకున్నావు కదా? ఇంకా ఓన్లీ ఆర్నమెంట్స్.
ఆర్నమెంట్స్ ఒకటే. ఇప్పుడు 7 కల్లా బయలుదేరాలి. ఇప్పుడు 5:45 అవుతుంది.
5:45 అవుతుంది.
మరి అదే చెప్తున్నా. మొత్తం చీకటి చీకటి ఉంది డాడీ.
చీకటి ఉంది నాన్న.
చలి పెడుతుంది.
ఏమో నాన్న, నీకు ఉందన్నో.
ఏంది ఇంత చల్లగాలి వస్తుంది?
చలికాలం స్టార్ట్ అయింది.
Bye mummy.
నువ్వు చేయించుకోని రా.
ఓకే.
మేకప్ అయిపోయినాక నాకు ఫోన్ చేస్తావా?
నీకు ఫోన్ చేస్తాను, వచ్చేసి. ఇప్పుడే తెల్లారుతుంది. మా తాత ఇప్పుడే లేచిండు. బాయ్. పండుకోరాదైతే పొద్దున ఎందుకు లేచినావు? ముందుకు తీసుకురా. శివుడు, ఏ శివుడు.
ఏం లేదు. ఫస్ట్ టైం బాగున్నా. ఫస్ట్ టైమా? చాలాసార్లు వేసినా.
తొందరగా రెడీ అయితే పైన ఇంటి పైన అవన్నీ వేసాం కదా, కింద ఫ్లోర్.
నీ ఆర్నమెంట్స్ సింపుల్గా ఉన్నాయి, డ్రెస్ కూడా ఫ్రీగా ఉంది. అవును, నీ హెయిర్ ఎట్లా మరి? అసలైంది అదే.
బాగా
కొప్పేసుకోవాలా నువ్వు? పెట్టుకో.
ఈ కాళ్ళకు కదా,
చేతికి అనుకుంటా.
చేతికి కానీ.
ఇంకొకటి ఉంటే కాళ్ళకు వస్తుంది.
నేను అప్పుడు కాళ్ళకే వేసుకున్నా. అడుగు.
నా మేకప్ అయిపోయింది. అండ్ మా డాడీ కూడా వచ్చిండు తీసుకెళ్ళాడు.
మా అమ్మ కష్టపడుతుంది బాగా.
పోషలే ఆకు నేను కూర్చోరా సరిగ్గా. ఓకే,
పొద్దున 4 గంటలకు లేస్తే పాపము.
కరెక్ట్గానే ఉంది మా. కరెక్ట్ ఉన్నాయి సూర్యచంద్రుడు.
ఏమో చూసుకోవాలి.
అంటే ఏ టైం ఏ సైడ్ ఏది ఉండాలో తెలుసు. కరెక్ట్.
ఏ సైడ్ ఏది ఉందో అంటున్నానే అమ్మా.
కరెక్టే ఉంది. రైట్ సైడ్ సూర్యుడు ఉండాల.
పూర్తిగా మారినటువంటి చంద్రముఖి.
అవుటేనా పెట్టిపోతున్నా.
ఒక పిన్ పెడతా. అంతా జుట్టు అంతా ఇట్లా కుప్పలు కుప్పలు వచ్చేసి
నాకు చెవు ఉంది.
చెవు ఉంది చూస్తున్నా.
చెవుకు ఫెవిక్విక్ బట్టి అతికిచ్చేస్తే అయిపోయా. గజాలు ఇట్లా పెట్టుకున్నావు నా బ్యాగ్లో?
ఓకేనా?
అన్న నిద్ర వస్తుందా?
చూడు
చిన్న.
ముక్కు పుల్లలు.
ఆల్ the best నాన్న. ఒకసారి ఇలా చూడు.
ఇగో ఇప్పుడు దేవదాస్ అయితే.
ఏంటి దేవదాస?
క్రాస్.
ఆల్ the best నాన్న, మంచిగా చెయ్యి.
బ్యాగ్ బ్యాగ్.
డాడీకి ఇచ్చేసే బ్యాగ్. తొందరనే అయిపోతుందిలే, ఓకేనా?
ఏం తినలేదు, పాలు గీలు ఏం మంచినీళ్ళు కూడా తాగలేదు.
ఎక్కడ 7
7 కల్లా అక్కడ ఉండాలి.
అక్కడ ఉండాలి.
సో రెడీ అయిపోతున్నాయి.
బాయ్ అమ్మో, ఆల్ the best.
బాయ్ మా. ఒక నిమిషం.
చూపియని ముఖము.
ఏ ఆగు, దేవుని మొక్కుతా.
దండం పెట్టుకుందాం. మంచిగా కావాలి ప్రోగ్రామ్.
ముందు కొంచెం మట్టి బుద్ధ బుద్ధ ఉంది.
బాయ్ నాన్న, ఆల్ the best.
లేదా పెట్టుకో.
నాది బాగాలేదని నేను అక్కడ తీసుకున్నాను.
ఈ లోటస్ ఉతికేయడానికి మా కష్టాలు.
మెల్లగా అది.
అవును.
మీరు నాకు ఇచ్చి
ఫస్ట్ టైం పొద్దున పెట్టుకున్నా. కానీ పెట్టుకోలేదా అక్క?
బస్సులో వచ్చి
శివ పార్వతి వెళ్ళిపోతున్నాడు శివ. ఈ శాల్వ ఎవరిది? ఎవరో పాడేసుకున్నారు. ఆకలి అవుతుంది.
పాపం పాపం. ఇటు రండి, మీరే డిసైడ్ అవ్వండి. ఎటు ఇగో ఇట్లా వస్తుంది ఈడ. అక్కడ బాగుంది. ఎక్కడ?
ఆఖరికి శివుడిని కూడా ఉరికిపిస్తున్నాం మేము.
ఒక నిమిషం ఆగు. దా.
స్నాప్ వేయాలా ఒకటి?
ఇంకెలా పెట్టాలి? ఇట్లా పెట్టు.
క్యాబ్ వచ్చేసింది. సో శివ గారు అన్నీ లోపల పెట్టేస్తున్నారు, మేము అన్నీ ప్యాక్ చేసుకుంటాం.
కాదు జ్యోతి,
Successfully done with the program. నాకు గిఫ్ట్స్ ఇచ్చారు. Done with the program guys. Shiva, Parvatidevi performance అయిపోయాక అంత ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లంచ్కి అని చెప్పారు, ఇక్కడికి వెళ్ళమంటే వచ్చాను. శివుడు మాత్రం త్రిశూలాన్ని వదులుతలేడు. వేసింది శివుని గెటప్, కానీ చేసేవన్నీ కృష్ణుని పనులు. శివ శివ
చెప్పండి.
నదికి పోలేదా స్వామి?
ఈరోజు ఇంకా నాకు స్నానం భూలోకంకి వచ్చాక.
సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని తినేసి వెళ్తున్నాం. శివుడు గారు, శివ
वो साइड में विंडो खोल लो, बोलो विंडो विंडो ओपन कर लो बोलो।
శివ, ఓ శివ,
हाँ ओपन होता।
మెడ తిరగదా? ఎందుకు? బాడీ మొత్తం తిరగాలి. హాయ్ చెప్పండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా పార్వతి గారు ఇద్దరు విడిపోయారు. అంటే విడిపోయారంటే దూరం దూరం కూర్చున్నారు. వెనకాల వీళ్ళు ఉన్నారు. ఓయ్ లేకనా హాయ్ చెప్. ఇది మా పరిస్థితి. పూర్తిగా చంద్రముఖిలా మారిపోయిన హన్సిక. శ్వేతాక మేకప్ బాగానే ఉంది, నా మేకప్ లేకనతో పోల్చుకుంటే నాది కొంచెం నయమే. నీ మేకప్ తోటి కన్నా కొంచెం నయమే నాది. పాపం శివుడికి అయితే పింపుల్స్ వచ్చేసినాయి బుగ్గ మీద.
5 డేస్ నాకు కావాలని ప్రిపేర్ చేసి
నన్ను తీసుకెళ్ళడానికి అమ్మ మంచిగా అయింది.
ఎట్లయింది ప్రోగ్రామ్?
మార్నింగ్ అంటే 5 టు దాదాపు 12 అవర్స్.
4:30 అసలు మస్తు అనుకున్నా. కార్లో వెళ్ళేటప్పుడు పడుకున్నా, వచ్చేటప్పుడు పడుకున్నా.
చాలా వరకు వెళ్ళేటప్పుడు పొద్దుగల మొత్తం మైండ్ అంతా బ్లాంక్ కాలే.
ఏం కాలే, ఎందుకైతే
తలనొప్పి ఉందా
తలనొప్పి ఫుల్ ఫుల్ ఉంది తలనొప్పి.
ఇప్పుడు? పడుకుని రెస్ట్ తీసుకొని.
దానితోడు సవరము ఇంకా హెడ్సెట్ వెయిట్ ఎక్కువ అయింది నెత్తికి, ఇంకా కొంచెం ఉంటుంది.
సౌరం పెట్టిందా అంటే
ఆంటీ జుట్టు పొడుగు ఉండాలని చెప్పేసి ఆంటీ పెట్టారు, తీసుకొచ్చి మరి.
మొత్తానికి అయిపోయింది.
ప్రోగ్రామ్
ఏమైచ్చిందన్న? గిఫ్ట్ ఇచ్చారా?
ఏమో ఇచ్చారు ఈసారి.
షీల్డ్ ఇస్తలేదు, షీల్డ్స్ ఇస్తలేదు సారీ.
లాస్ట్ టైం షీల్డ్ ఇచ్చారు, ఈసారి ఇది ఇచ్చారు.
సరే, ఎట్లా చేసినావు?
ఎట్లా చేసిన ప్రోగ్రామ్ బాగా వచ్చిందా?
మంచిగా అయింది, మంచిగా మంచిగా అయింది.
ఫస్ట్ అక్కడ చూసి చెప్పు.
పొద్దున్న నుంచి ఉన్నా కదా నాన్న, ఎట్లా అయింది
హెడేక్ వస్తుంది నాకు. ఫస్ట్ నేను డ్రెస్ మార్చు.
అంటే 12 అవర్స్ పట్టింది కదా. ఏమేమి ఉన్నాయి చూడు, ఏమో.
Thermos thermos thermos.
Okay, thermos ఇంటినే పోయేటప్పుడు క్యారీ చేసుకొని పోయేటప్పుడు టీలు పాలు పోసుకొని థర్మస్ తీసుకొని. తమ్ముడికి ఏమైనా తెచ్చిన ఫ్రూటీ? ఓకే నాన్న, మంచిగా అయింది మొత్తానికి.
కాదు, ఎక్కడ ఎక్కడ ఏంటి ఆ ప్రోగ్రామ్ గురించి అసలు ఏం చెప్పలేదు.
అది బాలాపూర్ సైడ్ అన్నారే, నాగోల్ సైడ్
బాలాపూర్ కానీ ఎవరు మిలిటరీ వాళ్ళ
అక్కడికైనా ఎట్లా రిసీవ్ చేసుకో?
ఏమో. అక్కడికే ఆగా
లాస్ట్ టైం లాగానే రిసీవ్ చేసుకున్నారా?
చాలా.
మంచిగా అయిందా ప్రోగ్రామ్? ఎట్లా చేసిర్రు? అక్క ఏమన్నది?
అక్క మంచిగా చేసిర్రు అన్నది. ఏమన్నా
అవునా? సరే మరి సబ్స్క్రిప్షన్ చెప్పు.
చెప్పు.
అయితే ఈరోజు పొద్దున ఒక స్టంట్ అయింది. ఏమైంది తెలుసా? వెళ్ళేటప్పుడు క్యాబ్లో పోయినాం మేము. ఆ క్యాబ్ అంకుల్ మమ్మల్ని కరెక్ట్ లొకేషన్ కాడ దింపిండు. దింపినప్పుడు మేము ఏమనుకున్నాం, అక్క పేమెంట్ చేసేసినట్టుంది అనేసి దిగేసి ముగ్గురు ముగ్గురం వెళ్ళిపోయినాం. ఆయన ఒక్క రూపాయి కూడా అమ్మ డబ్బులు ఇవ్వలేదు, పేమెంట్ చేయలేదు అని కూడా ఏం అడగలే. సీదా మేము దిగంగానే కారు తీసుకున్నాడు, రిటర్న్ తీసుకుని వెళ్ళిపోయిండు. మళ్ళీ ఫోన్ చేసి కూడా లిఫ్ట్ చేస్తలేడు ఆయన. అదే వింతగా అనిపించింది ఫస్ట్ టైం అట్లా ఒక ఆయన ఏమన్నా. మళ్ళీ అంకుల్ మంచిగా తీసుకుపోయిండు తెలుసా. నేను పొద్దున్న నాకు ఫుల్ నిద్ర వస్తుంది, ఫస్ట్ సీట్లో కూర్చున్నా, మంచి గాలి వస్తుంది అనేసి అట్లనే పడుకున్నా. మళ్ళీ ఇట్లా మేల్కొనేసరికి మంచిగా పడుకో నాన్న అని చెప్పి సీటు మొత్తం వెనక కానీ పడుకో అని చెప్పి అన్నాడు తెలుసా మంచోడు. ఏమన్నా అసలు పేమెంట్ అని కూడా అనలేదు ఆయన, అట్లనే వెళ్ళిపోయాడు.
ఇగో ఇక్కడ విషయం చూడు, గవర్నమెంట్ వాళ్ళది, మన డిపార్ట్మెంట్ వాళ్ళది, బాగా డిఫెన్స్ వాళ్ళది, మిలిటరీ వాళ్ళది.
డిఫెన్స్ వాళ్ళది అంటే అదే లాస్ట్ టైం చేసిందేనా ప్రోగ్రామ్?
చాలా చాలా రెస్పెక్టెడ్, చాలా రెస్పెక్టబుల్, మంచిగా ఉంటుంది.
డిడిఏ అంటే డిఫెన్స్ అకౌంట్ ఏమో సంథింగ్.
సరే, సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పు.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you for watching. Bye.
పొద్దున 7 గంటలకు పోతే ఇప్పుడు 5 అయింది.
ఎస్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డ్రెస్ వస్తుంది, ఇవ్వాలంట, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. బై.